హాయ్ అండి, ఇదైతే మీకు తెలుసా? దీన్ని అయితే మామిడి అల్లం అంటారు. అల్లం చట్నీ ఏదన్నా నిలవ పచ్చళ్ళలో గోంగూర, పండుమిర్చి ఏ పచ్చడైనా సరే ఇది కొంచెం ఫ్రై చేసుకుని పచ్చళ్ళలో రుబ్బేటప్పుడు వేస్తారంట. నేను విన్నాను కానీ ఎప్పుడూ చూడలేదు. అది కూడా నేను ఈ మధ్యనే రీసెంట్గా విన్నాను, ఇలా మామిడి అల్లం దొరుకుతుంది, అది పచ్చళ్ళల్లో వాడతారు, చాలా బాగుంటుంది అని. విన్న కొన్ని రోజులుగా నాకు అమ్మ అయితే పంపించింది. అమ్మ చెప్పడం ఏంటంటే ఇది అల్లం చట్నీకి వాడే అల్లం అంట అని చెప్పేసి. సరే ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను. కానీ నేను వచ్చినాక చూస్తే నాకు అది పసుపు కొమ్మలా అనిపించింది. కొంచెం సేపు అయితే అల్లంలా అనిపించింది. నేను మొక్క ఇట్లా విరిచి అయితే స్మెల్ చూసాను. అల్లం అంత ఘాటుగా అయితే లేదు కానీ కొంచెం అల్లం ఫ్లేవర్ తగులుతుంది. సో నేనైతే దాన్ని పక్కన పెట్టేసుకుని ఇంకా ఎండుమిర్చి వేయించేసుకుంటున్నాను. ఇవి మన తోటలో పండిన పచ్చిమిర్చి పండిపోయిన తర్వాత మనం ఎండబెట్టుకున్నాము. మనం ఇంట్లో కారం కూడా పట్టించేసుకున్నాం కదా. కొన్ని మిరగాయలు అయితే ఇంట్లో నేను ఉంచుకున్నాను. ఎందుకంటే ఇలా అల్లం చట్నీలోకి మనకి ఎండుమిర్చి ఇంట్లో వాడుకుంటాం కదా, అందుకోసము. ఇంకా ఎండుమిర్చి వేయించేసుకున్నాక అల్లం ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేయించేసుకోవాలి. మనం ఎప్పుడు వాడే అల్లం అంత ఘాటుగా అయితే ఇది లేదు. నేనైతే ఇంకా కొంచెం వేడి నీళ్ళల్లో చింతపండు నానబెట్టుకున్నాను అల్లం చట్నీ కోసం. చూడండి, అవి నానబెట్టిన తర్వాత చక్కగా వాటర్ కూడా చల్లారిపోయినాయి. అల్లం ముక్కలు కూడా వేయించుకున్న తర్వాత కొంచెం సేపు పక్కన పెట్టేసాను, చల్లారిపోయినాక మిక్సీ పడదామని. నేనైతే చిన్న మిక్సీ జార్లో వేసాను, అందుకని కొంచెం కొంచెం ఇన్స్టాల్మెంట్లో వేసుకోవాల్సి వస్తుంది. నాకు అన్ని మిరగాయలకి ఇంతే అయిందనమాట కారము. చూడండి, ఇంకా మిగిలిందైతే నేను ఉప్పు వేసుకుని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను అల్లం చట్నీ కోసం. ఇందులోనే కొంచెం చింతపండు మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత అల్లం ముక్కలు, ఎండుమిర్చి, చింతపండు అన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉప్పు కూడా చూసుకోవాలి. మనం ఆల్రెడీ వేసాం కదా. ఇంకా ఇందులోనే బెల్లం కూడా వేసుకుని ఒక బేషన్లోకి అయితే మొత్తం చట్నీ తీసేసుకున్నాను. మనకి ఉప్పు అనేది సరిపోయింది లేదని ఇప్పుడు చూసుకోవచ్చు. సరిపోతే కొంచెం సాల్ట్ కలుపుకోవచ్చు. నేనైతే మొత్తం కలుపుకున్న తర్వాత అమ్మ వాళ్ళకి ఒక కొంచెం ఇచ్చేసి నేను కొంచెం ఉంచుకున్నాను. ఇంకా పోపు అయితే పెట్టుకోవచ్చు, అదేనండి తాలింపు.
నేనైతే ఇందులో ఆవాలు, పచ్చెనపప్పు అన్నీ వేసుకున్నాను. కరివేపాకు అయితే మాకు ఇంట్లో ఫ్రెష్గా దొరుకుతుంది. నేను అప్పటికప్పుడు ఫ్రెష్గా చెట్టు నుంచి ఆకు తుంచుకుని తాలింపు పెట్టుకున్నాను, అందుకే అంత నిగారింపుగా కనిపిస్తుంది. ఇంకా నేనైతే ఒక బాక్స్లోకి అయితే స్టోరేజ్ చేసేసుకున్నాను. మనకి ఎప్పుడైతే టిఫిన్ వేసుకుంటామో, అంటే ఇడ్లీ, దోశ ఏదైనా సరేను, అప్పుడు కొంచెం అల్లం చట్నీ కొంచెం ఒక గిన్నెలోకి తీసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నాకు ఇంత గట్టిగా ఉంటే ఇష్టం ఉండదు, అల్లం చట్నీ కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. చూడండి, నాకైతే ఆ వాటర్ సరిపోతుంది. ఇంకా మిగిలిన ఆ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాం కదా, ఇంకా ఇలా వస్తుంది మనకి. ఇంకా వేడివేడిగా ఇడ్లీ వేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుని అల్లం చట్నీతో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే అందరికీ అల్లం చట్నీ చాలా అంటే చాలా ఇష్టం. పిల్లలకైతే పప్పుల చట్నీ ఇష్టం, మాకైతే అల్లం చట్నీ ఇష్టం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.